నమస్తే సార్, మీ పేరండి?
అంకమరావు.
అంకమరావు గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
బిల్డింగ్ మెటీరియల్ సప్లై చేస్తుంటాను.
సార్ ఎక్కడుంటారండి మీరు?
ఉండవల్లి సెంటరు,
ఇది ఆ మంగళగిరి నియోజకవర్గం వస్తుంది కదండి
మంగళగిరి నియోజకవర్గం.
సార్. మీ నియోజకవర్గం నుంచి ఎలక్షన్లో పోటీ చేయబోయే అభ్యర్థులు తెలిసే ఉంటుంది. nara lokesh గారు టీడీపీ నుంచి, అలానే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వైసీపీ నుంచి ఉన్నారు ప్రజెంట్. సో వీళ్ళల్లో ఎవరు గెలిస్తే మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలరని మీరు అనుకుంటున్నారండి?
నాకు ఎవరు కలిసింటే ఇప్పుడు ఫస్ట్ ఇదివరకు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ nara lokesh గారు కొత్తగా వస్తున్నారు కాబట్టి ఆయన కూడా వాళ్ళ ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళ ఫామ్లో ఉంది కాబట్టి వాళ్ళు ప్రస్తుతం బాగానే చేశారు. వీధి లైట్లు కానీ, రోడ్లు కానీ, నీళ్ళ పంపులు కానీ, ఇవన్నీ అలాంటివన్నీ కూడా సందుల్లో కూడా వేశారు. వాళ్ళు అభివృద్ధి చేశారు కాబట్టి ఇప్పుడు కూడా ప్రస్తుతం మన సీఎం రాజధాని కూడా డెవలప్ అవటానికి కూడా కారణం కూడా తొందరగా అభివృద్ధిలో వస్తుంది కాబట్టి మళ్ళీ వేరే వాళ్ళు వస్తే మళ్ళీ దానికి కష్టంగా ఉంటుంది కాబట్టి మళ్ళీ వీళ్ళే ఉంటే ఈ గవర్నమెంట్ ఫామ్లో ఉంటే తొందరగా అభివృద్ధి అవుతుందని నా అభిమానం.
అసలు nara lokesh గారి మీద మీ అభిప్రాయం ఏంటండి?
nara lokesh గారు అని అంటే ఆయన మంగళగిరి నియోజకవర్గానికి కొత్తగా వేస్తున్నారు కాబట్టి ఏమన్నా పనులు చేస్తారని నాకు అభిప్రాయం.
IT మినిస్టర్గా చూశారు కదా మీరు ఆయన్ని. IT minister, Panchayati Raj శాఖ ఇట్లాంటివి ఆయన ఆధీనంలో ఉన్నాయి. సో ఆయన్ని మినిస్టర్గా చూశారు, ఆయన పనితీరు ఏ విధంగా ఉందనుకుంటున్నారు మీరు?
పనితీరు బాగానే ఉందండి. nara lokesh బాబు గారి పనితీరు బాగానే ఉంది. పంచాయతీలో కానీ మున్సిపాలిటీలో కానీ బాగానే చేశారు వాళ్ళు.
మీకైతే చంద్రబాబు నాయుడు గారి పనితీరు నచ్చిందండి?
నాకు నచ్చిందండి, పనితీరు నచ్చింది నాకు. తనే వస్తే నాకు బాగుంటుంది నా అభిప్రాయం. అంటే తనే మళ్ళీ వస్తే కొంచెం మన తొందరగా రాజధాని అనేది డెవలప్ అవుతుందని నా కోరిక.
Thank you sir.